ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢమాసంలో ఏ పనులు చేస్తే మనకు అదృష్టం కలుగుతుందో, ఏ తప్పులను చేయడం వల్ల మనకు కష్టాలు ఏర్పడతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన మాసాలలో ఆషాఢమాసం కూడా ఒకటి. ఇక ఆషాఢమాసం రానే వచ్చింది. ఇక ఈ ఆషాఢమాసం జూన్ ఇరవై ఆరవ తేదీ నుండి జూలై ఇరవై నాలుగవ తేదీ వరకు ఉంటుంది. ఆషాఢమాసం అంటేనే అమ్మవారి ఆరాధనకు సంబంధించినది. మరి ఇంతటి విశిష్టతమైన ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలాగే ఈ ఆషాఢమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఆషాఢమాసంలో పాటించాల్సిన నియమాలు, అలాగే ఆషాఢమాసంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఈ ఆషాఢమాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపన పనులు ఇలాంటివన్నీ నిర్వహించకూడదు. అలాగే కొత్త ఇళ్లలోకి అడుగు పెట్టకూడదు. ఎందుకంటే ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. ఇక ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగనిద్రలోకి వెళతాడు. ఆషాఢమాసం మొదటి రోజున పొరపాటున కూడా తలస్నానం చేయకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఎందుకంటే వేసవికాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడతాం కాబట్టి ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు, నేరేడు పండ్లను తప్పకుండా తినాలి. అయితే ఈ ఆషాఢమాసంలో మీరు వీలైనంత వరకు ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, వెల్లుల్లి, ఇంకా ఉల్లిపాయ ఇలాంటి ఆహార పదార్థాలు దూరంగా ఉండండి.
ఆషాఢమాసం శుభకార్యాలకు మంచిది కాదు, కానీ అమ్మవారి పూజలకు ఈ ఆషాఢమాసం ఎంతో విశిష్టమైనది. ఇంకా ఈ ఆషాఢమాసంలోనే వారాహి నవరాత్రులు కూడా మొదలవుతాయి. వారాహి అమ్మవారు అంటేనే చాలా శక్తివంతమైన, చాలా మహిమగల దేవత. కాబట్టి ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే మీకున్న కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఇంట్లో ఉండే ఆడపిల్లలందరూ కూడా గోరింటాకును పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే వాళ్ళ మనసుకు నచ్చిన, అలాగే వాళ్ళ మనసును అర్థం చేసుకునే అబ్బాయి భర్తగా లభిస్తాడు. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. ఇక సైన్స్ పరంగా చూస్తే గనక ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే మీ శరీరంలో ఉండే వేడిని తొలగిస్తుంది. అలాగే ఇంకా ఆడవాళ్లకు ఏవైనా గర్భాశయ సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయి వారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంకా ఈ నెలలో కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. అలాగే కొత్త పనులను కూడా మొదలు పెట్టకూడదు. ఇక ఆషాఢమాసంలో మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢమాసం నెల రోజులు వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దైవ మంత్రాలను జపించండి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఇక మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. సంతానం కోసం పరితపించే దంపతులు ఈ ఆషాఢమాసంలో బ్రహ్మచర్యం పాటించాలి. కొత్తగా పెళ్ళైన వారు ఈ ఆషాఢంలో ఒకే ఇంట్లో కాపురం చేయకూడదు. ముఖ్యంగా అందుకే మన పూర్వకాలంలో పెద్దలు ఈ ఆషాఢమాసంలో కొత్త కోడల్ని వారి పుట్టింటికి పంపించాలని చెబుతుంటారు. ఇక ఈ ఆషాఢమాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆవు నెయ్యి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబంపై పరిపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
ఇక ప్రతి ఆషాఢ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. ఇంకా ఈ ఆషాఢమాసంలో విష్ణు భగవానుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ ఆషాఢమాసంలో విష్ణు సహస్రనామాలు పారాయణ చేయడం, విష్ణు ఆలయాలకు వెళ్ళడం కూడా చాలా మంచి ఫలితాలనిస్తుంది. ఇంకా తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసిని పూజించడం వల్ల మీ కుటుంబంపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా తులసిని పూజించండి. తులసి దగ్గర దీపం వెలిగించడం, తులసికి ప్రదక్షిణాలు చేయడం ఇలాంటివి చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే మీ భర్త యొక్క ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఈ ఆషాఢమాసం అంటే ఆ పరమశివుడికి కూడా చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేయడం వల్ల మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలను దర్శించుకోండి. ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తారు. కాబట్టి ఆషాఢమాసంలో స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసుకొని కళ్ళాపి చల్లుకొని ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు లేకపోతే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఈ ఆషాఢమాసం మొత్తం నెల రోజులు మీ ఇంటి గడపలు పసుపుతో రాసినవై ఉండాలి. మీ ఇంటి గడపలు ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉండాలి. ఏ ఇంటి ముఖద్వారం కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ ఆషాఢంలో వచ్చే ప్రతి శుక్రవారానికి అలాగే ప్రతి శనివారానికి కూడా చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఆషాఢ శుక్రవారం తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి. అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. ఈ ఆషాఢమాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి చాలా మంచిది.
ఇక ఈ ఆషాఢమాసంలో గ్రామదేవతలను తప్పకుండా పూజించాలి. ఎందుకంటే గ్రామదేవతల అనుగ్రహం మన కుటుంబంపై పడితే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక విశేషంగా చెప్పాలంటే ఈ ఆషాఢమాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ ఆషాఢమాసంలో జూలై ఇరవైవ తేదీన గురు పౌర్ణిమ వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా భావిస్తారు. కాబట్టి ఆషాఢమాసం నెల రోజుల పాటు ఉదయాన్నే స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంటే గనక మీకున్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆషాఢమాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో మొక్కలను నాటితే రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. ఈ ఆషాఢమాసంలో గోమాతను పూజిస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణాలు చేయడం, గోమాతకు గోగ్రాసాన్ని తినిపించడం, గోమాతకు కుంకుమ బొట్టు పెట్టి పూజలు చేయడం, ఇలా పూజలు చేయడం వల్ల మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీరు ఈ ఆషాఢమాసంలో ఎవరికైనా కొత్త చెప్పులను దానం చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో వర్షాలు కూడా ఎక్కువగా కురుస్తాయి. కాబట్టి ఈ ఆషాఢమాసంలో ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకొని మీ కుటుంబమంతా ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.